హాయ్ అండి, hello, welcome to S Y agriculture land. మనకు వచ్చేసి మోటకొండూరు మండలం పరిధి పరిధిలో అతి సమీపంలో, మండల కేంద్రానికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో. ఇది డాంబర్ రోడ్డు, పక్కపొంటి మళ్ళీ నక్ష రోడ్డు ఉంది. సైడ్ వచ్చేసి ఇది నక్ష రోడ్డు ఉంటుంది, ముంగట బీట్ రోడ్డు ఉంటుంది. మోటకొండూరు మండల పరిధికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలో కలదు. రెండు ఎకరాల పది గుంటలు వ్యవసాయ భూమి ఇది. జిలాల్పురం టు మోటకొండూరు డాంబర్ రోడ్డు, డబుల్ రోడ్డు కూడా అవకాశం ఉంది. మళ్ళా చుట్టూ వ్యూ కూడా మంచి లొకేషన్. మన రైతు వేదిక కానీ, మండల ఆఫీస్ కానీ అతి సమీపంలో ఓన్లీ రెండు వందల మీటర్ దూరం దూరంలో ఉన్నాయి అన్నీ. రేట్ వచ్చేసి మనకు ఫైనల్ ఎనభై ఐదు లక్షలు, లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ రైతు, రెడ్ సాయిలు భూమి, రెండు ఎకరాల పది గుంటలు. రోడ్ ఫేసింగ్ కూడా మనకు వన్ ట్వంటీ వన్ థర్టీ ఫేసింగ్తో వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. S Y agriculture land.